సో హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So yes, మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి raju weds rambai movie నిన్న ఈవినింగ్ 7 o'clock నుండి అయితే థియేటర్స్లో కొన్ని థియేటర్స్ నుండి రిలీజ్ అయింది. సో ఇవాళ అయితే చాలా వరకు థియేటర్స్లో రిలీజ్ అయింది. సో ఈ మూవీ గురించి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, రీసెంట్గా ఐబొమ్మ రవి అరెస్ట్ అయిన తర్వాత ప్రొడ్యూసర్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పైరసీని తీసేశారని చెప్పి చాలామంది అనుకున్నారు. పైరసీ అనేది వేరే SBI labs అనే వెబ్సైట్లో ఆ పోర్టల్లో రన్ అవుతుంది, అది వేరే విషయం. బట్ ఈ raju weds rambai movie గురించి చెప్పాలంటే చాలామంది ప్రొడ్యూసర్స్ కూడా ఈ మూవీని రిలీజ్ చేయకుండా ఆపాలి అని చెప్పి అయితే వాళ్ళందరూ కూడా ఈ raju weds rambai movie డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని వాళ్ళందరినీ బెదిరించారనమాట. రీజన్ ఏంటి అంటే, ఈ మూవీ జస్ట్ 99 రూపీస్కే సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో రిలీజ్ చేశారనమాట. కేవలం 99 రూపాయలకు మాత్రమే వీళ్ళు రిలీజ్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే చాలామంది కూడా మీరు ఇట్లా ప్రైస్ తగ్గిస్తే ఇప్పుడు వచ్చేటువంటి మా సినిమాలకి, పెద్ద సినిమాలకి ప్రజలు గొడవ చేస్తారు, అంతే టికెట్ తోటి తీసుకురావాలని అంటారు వాళ్ళు అని చెప్పి వీళ్ళందరూ కూడా ఈ raju weds rambai సినిమాని ఆపాలని చూశారు. నిజంగా చెప్తున్నా, raju weds rambai సినిమా అనేది నెక్స్ట్ లెవెల్ మూవీ అండి. ఎందుకంటే మనం ఒక బలగం చూసుకోవచ్చు. సో ఇంకా వేరే ఏ మూవీ అయినా కూడా విలేజ్ బ్యాక్డ్రాప్ నుండి వచ్చినటువంటి మూవీస్ ఏదైతే ఉన్నాయో అది మన ఈ తెలంగాణ ప్రజలకైతే చాలా నచ్చుతుంది. సో ఈ మూవీ raju weds rambai అనేది మాత్రం ఒక మహబూబ్ నగర్లో జరిగినటువంటి రియల్ ఇన్సిడెంట్ని తీసుకొని ఈ మూవీగా చిత్రీకరించి ఇప్పుడు డైరెక్టర్ రిలీజ్ చేశారనమాట. సో ఈ సినిమాలో ఒక తండ్రి ఏ కూతురికి చేయనటువంటి ఒక పని చేశారనమాట. సో ఆ పని ఇంతవరకు ఏంటంటే దానివల్ల హీరో హీరోయిన్కి లాస్ట్లో ప్లాట్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. ట్విస్ట్ రివీల్ చేయలేము. సో అంతవరకు కూడా వెళ్ళిపోతుంది సినిమా అనేది. సో ఇదేంటంటే పూర్తిగా కూడా ఒక లవ్ ట్రాక్. ఈ ఒక అంటే ఒక విలేజ్లో ఒక పూర్ గాయ్ బ్యాండ్ కొట్టుకునే అతను ఇతన్ని లవ్ చేస్తారనమాట. సో హీరోయిన్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన కరస్పాండెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో. సో దానికి ఆయన గవర్నమెంట్ జాబ్ అని ఫీల్ అయిపోయి వాళ్ళ కూతుర్ని వేరే గవర్నమెంట్ జాబ్ ఉన్న అతనికి ఇచ్చి పెళ్లి చేయాలనేది సో ఈ మూవీ అన్నమాట. సో దీని చుట్టూనే మూవీ అంతా తిరుగుతుంది. సో ఎవరైతే లవర్స్ ఉంటారు కదా, లవర్స్ మాత్రం ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలి. సో మీరు ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. కాకపోతే ఏంటంటే జస్ట్ మూవీ స్టార్టింగ్లో జస్ట్ ఒక 1-2 minutes 18+ dialogues ఉంటాయి అంతే. మిగతా సినిమా అంతా మాత్రం నిజంగా చెప్తున్నా, ఇంటర్వెల్లో అవ్వచ్చు, క్లైమాక్స్లో అవ్వచ్చు, మీరు నిజంగా కూడా ఏడుస్తారు, చాలా బాధపడతారు. మన పేరెంట్స్కి అండ్ ఈ తెలంగాణ సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా ఎక్కుతుంది మూవీ. కొంచెం ఏపీ సైడ్ వాళ్ళకి ఏంటంటే అంటే నచ్చొచ్చు, బట్ ఏంటంటే వాళ్ళకు స్లాంగ్ పరంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియదు కదా, కొంచెం వాళ్ళకి నచ్చకపోవచ్చు. ఎందుకంటే మనం దసరా చూసుకున్నా లేదంటే బలగం చూసుకున్నా వాళ్ళకి అంతగా ఎక్కలేదు అని చెప్పి మనం చూసాము. సో సేమ్ అదే వేలో ఈ ఆ స్లాంగ్ అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి విలేజ్ బ్యాక్డ్రాప్ అంతా కూడా తెలంగాణ సైడ్లోనే ఉంటుందన్నమాట. అందుకని నేను అన్నాను. సో మొత్తంగా అయితే ఇది మూవీ గురించి. అండ్ మూవీ రేట్స్ అయితే తగ్గిపోయాయి. raju weds rambai సినిమా కేవలం సింగిల్ స్క్రీన్లో 99 రూపీస్కే మీరు చూడొచ్చు. మీ నియరెస్ట్ థియేటర్లోకి వెళ్ళి చూడండి. అండ్ అలాగే మూవీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.